Lucky కథల లోకం.
అనగనగా ఒక అందమైన అడవి. అక్కడ అన్ని జంతువులు చాలా సంతోషంగా ఉండేవి. ఆ అడవికి రాజు ప్రచండ సింహం. అతని ప్రతి అడుగులో పరాక్రమం, ప్రతి గర్జనలో న్యాయం ప్రతిధ్వనించేది. అడవిలో అన్ని జంతువులు కూడా చాలా సంతోషంగా జీవనం సాగించేవి.
కానీ ఆ అడవిలో ఒకే ఒక్క కఠిన ఆచారం. రోజు ఒక చిన్న జీవి సింహానికి ఆహారం అందించాలి.
ఇది తప్పనిసరి. రాజు రక్షణ కోసం.
అదే అడవిలో రాజు అవ్వాలి అనే స్వార్థపు ఆలోచనతో ఒక పులి తిరుగుతూ ఉండేది.
భయం, కేవలం భయం మాత్రమే ఈ సింహాన్ని రాజుగా ఉంచుతోంది. నేను బలి తీసుకోను, అందరినీ బలి తీసుకుంటాను. భయపడకండి. నేను మీ శ్రేయోభిలాషిని.
రాజు
రోజూ ఒకరిని బలి అడుగుతాడు. ఇది న్యాయమా? నేను మీ శ్రేయస్సు కోరుకునేవాడిని. మీరే ఆలోచించుకోండి.
అని చెప్పి మరుసటి రోజు నుంచి ఆ పులి అక్కడున్న జంతువులకు దగ్గర కావడానికి వాళ్లకు సహాయం చేస్తున్నట్టుగా నటిస్తూ ఉండేది.
కేవలం బలం కాదు, దయ కూడా కావాలి.
జంతువులు రాజు రక్షణను మర్చిపోయి పులిపై అపారమైన విశ్వాసం పెంచుకున్నాయి.
పులి స్వార్థపు ఆలోచన తెలియని అమాయకపు జంతువులన్నీ కలిసి పులినే అడవికి రాజు చెయ్యాలని అనుకున్నారు. అంతా కలిసి సింహం దగ్గరకు వెళ్లి తమ మనసులో మాటను చెప్పారు.
దయచేసి మా కొత్త రాజుగా విక్రమపులిని అంగీకరించండి.
రక్షించేవాడు లేకపోతే అడవి అంధకారంలో మునుగుతుంది. ఆలోచించండి. నేను మిమ్మల్ని బలవంతం చేయను, కానీ మళ్ళీ ఆలోచించండి. రాజు అంటే అందరితో కలిసుండేవాడు. నేనుంటాను.
సరే, మీ ఇష్ట ప్రకారంపే చెయ్యండి.
శ్రీవనానికి కొత్త రాజు వచ్చాడు. అంధకారపు అంకురార్పణ జరిగింది.
జంతువులు మళ్లీ పులిని చూసి భయపడటం ప్రారంభించాయి.
కొత్త రాజు ప్రవర్తనదా మారిపోయింది ఎందుకో?
అడవిలో సందడి మాయం. కొత్త రాజు నీడలో భయం మళ్లీ పాకింది.
మెల్లగా అడవిలో అంతా భయంగా, చాలా భయంకరంగా మారింది.
మా గుంపు సగం అయ్యింది. ఇది ప్రమాదం.
రాత్రిళ్ళు. అతను ఎక్కడికి వెళ్తున్నాడు? ఓహో, ఎంత మోసం!
అనుమానంతో వెంబడించిన కోతి అది చూసి భయంతో పరుగెత్తుకుంటూ వచ్చి, అడవిలో అతనే పెద్ద మోసగాడు, మన గుంపులను తినేస్తున్నాడు అని చెప్పింది. అది విన్న జంతువులన్నీ తాము చేసిన తప్పు ఇప్పుడు తెలుసుకున్నాడు.
మనం మన అడవి రాజును ప్రచండ సింహాన్ని కోల్పోయాం మిత్రులారా.
మహారాజా.
దయచేసి మమ్మల్ని క్షమించండి. మీరే మా రాజు.
నేను ఎప్పుడూ మీకు అపాయం రానివ్వను ప్రజలారా.
ప్రచండ సింహం తిరిగి అడవిలోకి వచ్చింది. సింహాన్ని చూడగానే పులి భయంతో అక్కడ్నుంచి పారిపోయింది.
రాజు అంటే తన ప్రజల కోసం జీవించేవాడు, కష్టకాలంలో నిలబడేవాడు, మంచి మాటలు చెప్పి మెప్పించేవాడు కాదు. అభిమానం మాటలతో రాదు, నమ్మకం రక్షణతో వస్తుంది. మోసం ఎంత నాటకం వేసినా సత్యం ముందు నిలబడదు.